Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవికి రాజ సంస్థానం నుండి లెటర్ అలాగే ఫొటోస్ వస్తాయి కదా. ఇక లెటర్ చదివి ఫొటోస్ చూసి గజగజ వణికిపోతూ ఉంటుంది రమాదేవి. హర్షవర్ధన్ అడుగుతారు, రమా లెటర్ ఎక్కడి నుండి, ఫొటోస్ ఏంటి అని అడుగుతారు. అయ్యో నేను డిశ్చార్జ్ అయ్యాను కదండి, అందుకే నా ఫ్రెండ్స్ గ్రీటింగ్ కార్డ్స్ని పంపించారు అని చెప్పి ఇక కవర్ చేసుకుంటూ, ఏమండి మీరు చెప్పిందే కరెక్ట్, చదువుకోవాలన్న చామంతి ఆశయాన్ని మనం నిలబెట్టాలి కదా, తను జైలుకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అంటుంది రమాదేవి. ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు అలా అంటారేంటి, మీ ప్రాణాలు తీయాలనుకుంటున్న చామంతిని వదిలేయబోతున్నారా అనగానే, అవును అరుణ్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చామంతిని వదిలిపెట్టమని చెప్పు అని అంటారు. సరే మామ్ అని చెప్పి అనగానే ఇక అరుణ్ స్టేషన్కి ఫోన్ చేసి చామంతిది తప్పులేదని చెప్పడంతో చామంతిని రిలీజ్ చేస్తారు ఇక పోలీసులు. ఇటువైపు చాలా సంతోషపడుతూ ఉంటారు ప్రేమ్. చంద్రిక రమాదేవి మాటలకి తలలో తనే నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇటు రమాదేవి ఏమీ చేయలేక కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. రోజాకి ఏమీ అర్థం కాదు. ఇటువైపు ప్రేమ్ అలాగే చామంతి చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటారు. వాళ్ళిద్దరినీ చూసిన రోజాకి కోపం వస్తూ, చామంతి నిన్ను జైల్లో పెట్టిస్తే ఇక నాకు ఇక్కడ అడ్డు ఉండదనుకున్నాను, నా అత్తయ్యతో చేతులు కలిపాను, కానీ ఈవిడేంటి చామంతిని ఇరికించమని చెప్పింది తనే, ఇప్పుడు విడుదల చేసింది తనే, ఆటల్లా ఉందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రోజా. ఇది ఇలా ఉండగా యశ్వంత్ కాలేజీలో చామంతి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో నిషా వచ్చి, ఏంట్రా అన్నయ్య ఆ చామంతి కోసం వెయిట్ చేస్తున్నావా అనగానే, అవును, ఏ నువ్వు నన్నెందుకు అడుగుతున్నావు, చామంతి నా ఫ్రెండు అని అంటారు. ఓ అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే నువ్వు కూడా జైలుకు వెళ్తావు అని అంటుంది. వాట్, ఏమంటున్నావు నిషా అని అంటారు. అవును నీకొకటి తెలుసా, రమాదేవి ఆంటీకి విషయం కల్పించింది ఎవరో కాదు చామంతినే, ఆ ఇంట్లో పరిధి కదా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యశ్వంత్. నోర్ముయ్ నిషా, చామంతి ఎప్పటికీ అలా చేయదు, ఎందుకంటే చామంతి గురించి నాకు బాగా తెలుసు. ఇప్పుడు చామంతి ఎక్కడ ఉంది అనగానే ఊచలు లెక్క పెట్టుకుంటూ ఉంటుంది, ఎందుకంటే అని చెప్పి రమాదేవి తనకు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ కాలేజీలో తనకి లెటర్ ఇవ్వమంది, మళ్ళీ లెటర్ తీసుకోమంది. ఇప్పుడు ఆ కేసుని మాత్రం తీసుకోదు కదా, జైలుకు వెళ్తుంది కదా, అప్పుడు కాలేజీకి ఎందుకు వస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది నిషా.
ఇది ఇలా ఉండగా చామంతి ప్రేమ్ ఇంటికి చేరుకుంటారు. చంద్రిక ఒక్కసారిగా చామంతి దగ్గరికి వచ్చి కౌగులించుకుంటుంది. అత్త, నాకెంత భయం వేసిందో తెలుసా అత్త, ఒక్కరోజు నువ్వు లేకపోయేసరికి ఈ ఇంట్లో ఒంటరి దాన్ని అయిపోయినట్టు అనిపించింది. అత్త, నిజం చెప్పాలి అంటే నేను మళ్ళీ ఇంటికి వస్తానా రానా, చదువుకుంటానో లేదో, మళ్ళీ నేను జైల్లోనే ఉండిపోవాలా అని బాధపడ్డానత్తా. కానీ కానీ అని అంటూ ఉంటారు. హే చంద్రికకి కృతజ్ఞత చూపిస్తున్నావేంటి? నేను కదా నీకు భిక్ష వేసింది అని అంటుంది రమాదేవి. అమ్మగారు అని అంటుంది. అమ్మగారు నేనే నన్ను విషం పెట్టి చంపాలనుకున్నావు, కానీ నీ భవిష్యత్తు కోసం నేను నిన్ను విడుదల చేయించాను అనగానే, అమ్మా నేను అలాంటి పని ఎప్పటికీ చేయనమ్మా, మీ ప్రాణాలని తీయాలని ఎందుకు అనుకుంటాను? మా అమ్మ ప్రాణాల్ని కాపాడిన మిమ్మల్ని ఎప్పుడు నేను అలా చేయనమ్మా. ఏదో కుట్ర జరిగింది, ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరో చంపాలనుకుంటున్నారు, ఈ ఇంట్లోనే ఉన్నారమ్మా, నేను కనిపెడతాను అని అంటుంది. నోరు ముయ్యవే, డ్రామాలాడుతూ ఉంటే వింటూ ఉంటే నువ్వు ఎన్నైనా చెప్తావు, నువ్వు కాకుండా ఇంట్లో నాకు శత్రువులు ఎవరు లేరు అనగానే, అమ్మా నేను ఇప్పుడు శత్రువుని కాదు, తప్పైతే ఎదిరిస్తాను అంతే, మీరు మళ్ళీ క్షేమంగా ఉన్నారు, నాకు అదే చాలు అని అంటూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా ఇక రమాదేవి తన గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. రోజా వస్తుంది. అత్తయ్య, మీరు చెప్పింది చెప్పినట్టే చేశాను, మరి రిసెప్షన్ ఎప్పుడు ఏర్పాట్లు చేస్తారు అనగానే, ఏంటి రోజా రిసెప్షన్ రిసెప్షన్ అని చెప్పి తెగ తెగ కంగారు పడుతున్నావు, నువ్వు చేసింది నాకు ఎక్కడా సరిపోయింది చెప్పు. ఎప్పటిలాగే చామంతి ఇంటికొచ్చింది, తన పని తను చేసుకుంటుంది, ఇక నువ్వు నాకు లాభం ఏం చేశావు అని అంటుంది. అత్తయ్య, ఇది అన్యాయం, నేను విషం కలిపినట్టు నటించి నీకు ఇచ్చి చామంతి మీద కేసు మొత్తం వేసేటట్టు చేశాను, కానీ మీరే చామంతిని బయటికి తీసుకొచ్చారు, తప్పు మీరు చేశారు, కానీ శిక్ష నాకు వేస్తున్నారేంటి అనగానే, ఓ అవునా, అది ఫెయిల్ అయింది కదా, ఇక నువ్వు పాస్ అవ్వాలి, నా ఇంటి కోడలు అవ్వాలి, అలాగే నా తర్వాత యువరాణి కావాలి అంటే నేను చెప్పింది నువ్వు చేయాలి అని అంటుంది రమాదేవి. ఏంటత్తయ్యా, చెప్పింది చేస్తేనే నాకు న్యాయం చేయటం లేదు, ఇంకా ఇంకొక పని అప్పచెప్తున్నారు, ఏంటది అనగానే, చామంతి దగ్గర రాజ మనహారం ఉంది. అంటే నిజం చెప్పాలి అంటే చామంతినే ఇప్పుడు యువరాణి అనుకోవచ్చు. కానీ ఆ రాజ మణిహారం నాకు కావాలి, అది నువ్వు తీసుకురావాలి అని చెప్పి అంటుంది రమాదేవి. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమన్నారు? చామంతిని యువరాణి అన్నారా? అది పనిచేస్తుంది కదత్తయ్య అనగానే, రాజమణిహారం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే మహారాణి అని పెద్దవారు చెప్పారు. నేను అదే నమ్ముతున్నాను. చూడు రోజా, ఇది రెండో పని. చామంతి దగ్గర ఉన్న రాజమణిహారాన్ని నువ్వు తీసుకుని నా చేతికి ఇచ్చావు అంటే ఈ ఇంటి కోడలివి నువ్వు శాశ్వతంగా అవుతావు. లేకపోతే నేను వేసిన ప్లాన్లో చామంతిలాగా ఇరికించడం కాదు, శాశ్వతంగా బయటికి పంపిస్తాను అని చెప్పి అంటుంది రమాదేవి. ఇదంతా అక్కడికి వచ్చిన చామంతి వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాధపడుతూ వెళ్తూ ఉంటే చామంతి వెనకాల చెయ్యి వేస్తుంది చంద్రిక. అత్త, నిజంగా రోజా అలాగే అమ్మగారు నాపై ఇంత కుట్ర పన్నారు. నేను చదువుకోకూడదనుకుంటున్నారు. మా నాన్నని నేను వాదించి బయటికి తీసుకురాకూడదని అనుకుంటున్నారు. ఎందుకత్తా, మంచి వాళ్ళంటే చెడ్డ వాళ్ళకి ఇష్టం ఉండదా అని అంటుంది చామంతి. చూడమ్మా, న్యాయం అన్యాయం ఇవన్నీ ఉంటాయి. కానీ నువ్వు ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చావు? నీ గురించి మొత్తం నాకు అర్థమైంది. చిత్రవతమ్మకి ఫోన్ చేశాను. లెటర్ ఇచ్చి నిన్ను విడుదలయ్యేటట్టు చిత్రావతమ్మ చేశారు. త్వరలో చిత్రావతమ్మ ఇక్కడికి వస్తారు. అన్ని నిజాలు బయటపడతారు. అప్పటిదాకా ఇంట్లో మనం వీళ్ళు పెట్టే బాధని భరిస్తూ వాళ్ళకి మనం తిప్పికొట్టాలి అని అంటుంది చంద్రిక. అత్త, మా నాన్న రామచంద్రయ్య ఉప్పు తిన్నారని ఇంత సహాయం చేస్తున్నారు. అసలు మా నాన్నగారు వాళ్ళకి ఎటువంటి సహాయం చేశారత్తా అనగానే, అవన్నీ నాకు తెలుసు, కానీ చిత్రావతమ్మ చెప్తేనే నీకు క్లియర్గా అర్థమవుతుంది. చామంతి, నువ్వు బాగా చదువుకోవాలి. అలాగే నీ దగ్గర రాజమణిహారం ఉందని రమాదేవి అంటుంది. ఆ మణిహారాన్ని నువ్వు ఖచ్చితంగా నీ దగ్గరే ఉంచాలి, నీకే అది చెందాలి అని అంటుంది. అత్త, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు తెలీదు, కానీ మా నాన్న నన్ను నమ్మి ఆ నగ తీసుకొచ్చారు. కానీ మధ్యలో చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆ నగ ఎక్కడ ఉంది అంటే అనగానే నూర మూసేస్తుంది చంద్రిక. అత్త, నువ్వు నాకు చెడ్డదానివి కాదు కదా అనగానే, మన చుట్టుపక్కల ఎన్నో ప్రాణులుంటాయి, మంచి వాళ్ళుంటారు, చెడ్డవాళ్ళుంటారు, గోడలకి చెవులుంటాయి. అందుకే అలాంటి విషయాలు బయట పెట్టకూడదు, నాతో సహా అని అంటుంది చంద్రిక. సరే అత్త అని అంటుంది చామంతి. నైట్ అవుతుంది. చామంతికి తన గది వరకు, అంటే శ్యామల తనకి ఇచ్చిన గది వరకు కరెంటు తీసేస్తుంది రమాదేవి. మీరు ఇలాంటి పనులు చేస్తారు, కానీ ఆ చామంతి నాకు నగ ఎప్పుడిస్తుంది అని అంటుంది రోజా. నేను చేయవలసిన ప్రయత్నాలు చేస్తాలే అని చెప్పి అంటుంది రమాదేవి. చామంతి కరెంటు లేకపోవడంతో ఇదేంటి అమ్మగారింట్లో కరెంటు ఉంది, మా వరకు లేదు అని చెప్పి గార్డెన్లోకి వస్తుంది. చామ్ ఏంటి కరెంటు పోయిందా అని అంటారు. అవును బాబు కరెంటు పోయినట్టుంది అనగానే, చామంతి చాలాసేపు దాకా చదివావు, ఒకసారి రా అని అంటారు. బాబు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి, అవన్నీ మీరు నాకు ఖచ్చితంగా చెప్పాలి అని అంటుంది. తప్పకుండా అని చెప్పి ఇక తన బుక్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటుంది చామంతి. ఇక ప్రేమ్ దానికి సమాధానం చెప్తూ చామంతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. బాబు అని చెప్పి తన భుజంపై నిద్రపోతూ ఉంటుంది చామంతి. చామ్ అని అంటారు. బాబు డ్రైవర్ బాబు నాకు నిద్ర వస్తుంది, రేపు నేనేదైనా తప్పుగా ఆన్సర్ చేస్తే నాకు పనిష్మెంట్ ఇవ్వద్దు సరేనా అని చెప్పి తన భుజం మీద అలాగే నిద్రపోతూ ఉంటుంది చామంతి. చామంతిని ప్రేమగా చూస్తూ, చామ్ I love you, నువ్వంటే నాకు ఇష్టం, ప్రాణం, నీ కోసం ఏదైనా చేస్తాను శ్యామ్ అని చెప్పి చామంతికి నిద్రపోతూ ఉంటే I love you చెప్తారు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.